హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. చాలామంది మనం ఫోన్ చేసి అన్న పెట్టాలంటే పెట్టండి అన్న అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు 2 టాప్ క్వాలిటీ అండి. అసలు చూడండి నెమిలి పెట్ట, అసలు పెట్టను మనం చెప్పడం కాదు, మీరు వీడియో చూడండి, సూపర్గా ఉంటుందండి. పెట్ట వచ్చేసి అదాం కూడా పెట్ట, ఒక రేసు గుర్రం ఉన్నట్టు ఉంటుంది, ఒక ఆట గుర్రం ఉంటుంది చూసారా, ఆట గుర్రం ఉన్నట్టు ఉంటుంది. మంచి హైటు, మంచి పర్సనాలిటీ, మంచి వాటం గల పెట్టండి. 2 టాప్గా ఉంటుందండి. ఆల్రెడీ ఒకసారి ఎక్స్పెక్ట్ జరిగింది పెట్ట, రెండోసారి ఎక్స్పెక్ట్ చేయడానికి రెడీగా ఉందండి. రెడీగా ఎక్స్పెక్ట్ చేయడానికి రెడీగా ఉంది. అసలు 2 టాప్గా ఉంటుంది, మనం చెప్పడం కాదు. హైట్ వచ్చేసి ఒక 22, 22.5 ఉంటుంది హైటు. రేసు గుర్రం అనమాట. బరువు వచ్చేసి ఒక 3, 3.5 ఉంటుందండి. 2 టాప్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి పెట్ట, అస్సలు మిస్ అవుతుందండి పెట్ట. టాప్ క్వాలిటీ పెట్ట. ఆల్రెడీ ఒకసారి మన బ్రీడింగ్ తీపించడం జరిగింది. కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు ఆ పెట్టను పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఒక 5 నెలల వయసు పెట్టలని 2 పెట్టలు పెట్టారండి. అవి కూడా మంచి వాటాలు వేసుకొని మంచి బాడీలు వచ్చే పెట్టలండి, మంచిగా ఉంటాయండి పెట్టలు వచ్చేసి. అసలు మనం చెప్పడం కాదండి, చూడండి ఆ వాటాలు కానీ ఆ ముఖాలు కానీ ఆ బాడీ కట్స్ కానీ చూడండి. వీటి వయసు వచ్చేసి ఒక 5 నెలలు ఉంటుందండి. కాకి పెట్ట ఒకటి, నెమిలి పెట్ట ఒకటి. వీటి వయసు వచ్చేసి ఒక 5 నెలలు ఉంటుంది. 2 టాప్గా ఉంటాయండి. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదేలే, అలా ఉంటాయి. క్వాలిటీ సూపర్గా ఉంటాయండి. ఈ 3 బల్కుగా మాత్రమే ఇవ్వగలనండి. ఈ 3 కూడా నెమిలి పెట్ట ప్లస్ ఈ 2 పెట్టలు, 3 పెట్టలు బల్కుగా మాత్రమే ఇవ్వగలను. ఈ 3 పెట్టలు కలిపి 8,999 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అస్సలు 2 టాప్గా ఉంటాయండి. బ్రీడింగ్ తీపిస్తే వాటికి వచ్చే అవుట్పుట్ సూపర్గా ఉంటుందండి. అలా ఉంటాయి పెట్టలు వచ్చేసి. ఆల్రెడీ మనం వాడుతున్నాం కాబట్టి, మనం ఆపుకున్న పిల్లలు కాబట్టి అడుగుతున్నారు కాబట్టి పెట్టడం జరుగుతుంది. అలా ఉంటే పెట్టలు 2 టాప్గా ఉంటాయి. అస్సలు ఫుల్ వాటాలు వేసుకొని ఫుల్ డబుల్ బడి వచ్చే పెట్టలండి. అస్సలు మిస్ అవుతుందండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.